హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో స్టోరీ ఐకమత్యమే మహాబలం. ఒక అడవిలో నాలుగు ఎద్దులు కలిసిమెలిసి ఒకే దగ్గర మేత మేస్తూ ఉండేవి. ఎక్కడికి వెళ్ళాలన్నా అవి నాలుగు కలిసికట్టుగా వెళ్ళేవి, ఆనందంగా జీవించేవి. ఒకనాడు ఒక సింహం ఆ దారిన పోతూ ఎద్దులను చూసి, నాకు మంచి విందు భోజనం లభించింది అనుకుంటూ సింహం గడ్డి మేస్తున్న ఎద్దుల వద్దకు గాండ్రించుకుంటూ వచ్చింది. సింహం రావడం గమనించిన ఎద్దులు భయపడకుండా నాలుగు ఎద్దులు కలిసి తమ కొమ్ములతో సింహం వైపు దూకాయి. నాలుగు ఎద్దులు కలిసికట్టుగా సింహంపై పడగానే సింహం భయపడి పారిపోయింది. కొంతకాలం తరువాత ఎద్దులు తమలో తాము పోట్లాడుకొని విడిపోయి వేరు వేరు ప్రదేశాలలో మేత మేయడానికి వెళ్ళాయి. ఈ విషయం తెలుసుకున్న సింహం ఒక్కొక్క ఎద్దును విడివిడిగా చంపి తినేస్తుంది. ఈ కథలో నీతి, అందరూ కలిసిమెలిసి జీవించడంలో ప్రమాదాలకు తావులేదు.